ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నాగరఘు నమస్కారాలు. మనిషిని మనిషి కాపాడుకొని ప్రేమానురాగాలతో ఉండాల్సిన పరిస్థితుల్లో సొంత పిల్లల్ని అంటే జాలి కనికరం లేకుండా వాళ్ళ పరువు ఏదో పోతుంది ఇంకోళ్ళని పెళ్లి చేసుకుంటే, అంటే వేరే కులస్తుల్ని మా పిల్లలు పెళ్లి చేసుకోకూడదు అనే యొక్క పైశాచికత్వమైన పరిస్థితుల్లో ఈ మధ్య పరువు హత్యలు చాలా ఎక్కువైనాయి. అంటే ఈ పరువు హత్యలు అనేది ఇటీవల కాలంలో జరిగింది కాదు, అనాదిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇది వస్తుంది. అంటే కుల ఘర్షణ, అలాగే ఫస్ట్ మన అబ్బాయి కానీ మన అమ్మాయి కానీ ఎవరైనా ప్రేమించామంటే రివోల్ట్ అయిపోవటం తల్లిదండ్రులు, అంటే ఏదో చాలా పెద్ద నేరము ఘోరము చేసిందనే పరిస్థితులు రివోల్ట్ అయిపోయి వాడెవడు ఏంటని వాడిని కొట్టించటము, లేకపోతే వాళ్ళు ఇంకా పరిధులు దాటారనుకుంటే even they won't mind to kill them. ఇటీవల కాలంలోనే అంటే ఒక 2-3 రోజుల క్రితం వెలుగులోకి వచ్చిన విషయం, అక్క వేరే కులపోని ప్రేమించిందని చెప్పి తమ్ముడు చంపేయటం. అసలు ఏంటి ఇవి? అంటే ఒక మనిషిని చంపుతున్నాం అంటే మనకి జీవిత ఖైదు పడుతుందని కానీ, అలాగే ఉరిశిక్ష వేసినా వేస్తారని కానీ ఈ భయం లేకపోవటం ఏంటి? అసలు ఒకళ్ళని ఒకళ్ళు చంపే అధికారం ఎవరు ఎవరికి ఇచ్చారు? న్యాయస్థానం కూడా ఎన్నో ప్రామాణికాలు పరిశీలించిన తర్వాతే ఉరి తీయమని చెప్తుంది. ఆ ఉరి తీయమని చెప్పిన తర్వాత కూడా ఇంకో 3 స్టెప్స్ వెసలుబాటు ఉన్నాయి. మళ్ళీ రివ్యూ చేయమని వేసుకోవచ్చు, రాష్ట్రపతికి క్షమాభిక్ష పెట్టమని అడగచ్చు, లేకపోతే ఇచ్చిన శిక్షని అంటే ఎంతకాలం అయితే వాళ్ళు శిక్ష అనుభవించారో దాన్ని మాడిఫై చేయమని అడగచ్చు. అంటే కొన్ని సందర్భాల ఇటీవల పోక్సో చట్టంలో 9 నెలల పాపని రేప్ చేసి చంపేశాడని చెప్పని వరంగల్లో డిస్ట్రిక్ట్ కోర్టు అతనికి ఉరిశిక్ష విధిస్తే ఆ ఉరిశిక్షను హైకోర్టు జీవిత ఖైదుగా మార్చింది. జీవిత ఖైదుగా మారుస్తూ పీరియడ్ బెట్ల టిల్ హీజ్ లాస్ట్ బ్రెత్, అంటే చివరి నిమిషం, చనిపోయే చివరి నిమిషం వరకు వీడు జైల్లో ఉండాలి అని చెప్పింది. అంటే బ్రతకటానికి మనిషి ఏ రకంగా అయినా చట్టమే వెసులుబాటు కల్పించినప్పుడు who are these people to kill on the pretext of love marriages or inter caste marriages? అంటే ఎటుపోతున్నాం? క్లాస్లో కలిసి చదువుకుంటాం, అడ్మిషన్స్ కలిసి చేస్తాం, భోజనాలు కలిసి తింటాం, అన్ని రకాలుగా మనం మెసలుతున్న సొసైటీలో ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఇవి ఎందుకు?
అంటే పెద్దవాళ్ళ యొక్క పైశాచికత్వం, అంటే మన అమ్మాయి మన అబ్బాయి ఎవరినో ప్రేమించారు, వేరే కులస్తుల్ని ప్రేమించారు అంటే మనం దాన్ని సానుకూలంగా స్పందించే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి, చాలా తక్కువ ఉంటాయి. బట్ నేను ఒక యూత్నే తప్పు పట్టట్లేదు. ఈ వచ్చే సినిమాలు కూడా రీసెంట్గా ఏమో ఉప్పెన అనే సినిమా వచ్చింది. అంటే what you want to communicate society అంటే చివరికి మేము ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేయకపోయినా పర్లేదు, మేము కలిసి ఉండాలి అంటారు. అవి సినిమాల్లో బాగానే ఉంటాయి, నిజ జీవితంలో ఇవి కావు. ఎందుకంటే ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పటి నుంచి ఇంట్లో పెరిగే వాతావరణము, ఇంట్లో వాళ్ళ మెంటాలిటీసు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు, ఇవన్నీ పిల్లలకి తెలిసినప్పుడు నేను ఈ పని చేస్తే కుటుంబ సభ్యులు రియాక్ట్ అవుతారు, దీన్ని ఎంతో దూరం తీసుకెళ్తారనే విచక్షణ కూడా పిల్లలకు ఉండాలి. నేను తల్లిదండ్రులే తప్పు పట్టట్లేదు. ఇప్పుడు నేను పెరిగిన జీవన విధానం, అబ్బాయి పెరిగిన జీవిత విధానం, ఒక గొప్పింటి అబ్బాయి అనుకుందాం ఒక్క నిమిషం, సినిమాలో మాత్రం ఏదో రిక్షా తొక్కేవాడి కూతుర్నో వేరే ఆటో నడిపేవాడి కూతుర్నో చేసుకుంటానంటే సహజంగా పెద్దవాళ్ళు హర్షించరు, సహజంగానే హర్షించరు. బట్ ఆ విషయం ఈ పిల్లాడికి తెలుసు. అంటే మా నాన్న ఏంటి, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నేను ఇట్లాంటి పని చేస్తే వాళ్ళు హర్షిస్తారా హర్షించరా అని ఆడపిల్లకి కానీ మగపిల్లాడికి కానీ వాళ్ళ యొక్క కుటుంబ వ్యవస్థ పరిణామాల్ని ప్రామాణికంగా తీసుకొని వాళ్ళు రియలైజ్ అవ్వాలి. వాళ్ళు రియలైజ్ కాకుండా ఏదో చిన్నపిల్ల చేష్టలతో ఏమవుతుంది, మాకేం కాదు కదా, మాకెందుకు హక్కు లేదు, ఈ మధ్య కొత్త కొత్తగా మొదలు పెడతారు, మమ్మల్ని ఎవరు కనమన్నారు, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం అంటే యూత్ ఎలా చెడిపోతుందంటే మోస్ట్ ఆఫ్ the time ఈ సినిమా ఇన్ఫ్లుయెన్సు. అలాగే ఆ మధ్యకాలంలో నువ్వు నేను ఏదో సినిమా వచ్చింది, వాడు కనీసం ఉద్యోగం కూడా చేయడు, ఏదో పెళ్లి చేసుకొని ఎక్కడో ఏదో రెండు బర్రెలు కాచుకుంటూ ఏదో చేస్తూ బతుకుతూ ఉంటే అంటే మనం ఇలా అయినా బతకచ్చు అనుకుంటారు, కానీ చాలా కష్టం. సినిమాలాగా లైఫ్ ఉండదు. ఎందుకంటే ఈరోజు మన ఇద్దరం ఆడా మగ ఫ్రెండ్స్గా తిరుగుతున్నప్పుడు ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళు ఖర్చు పెడతారు. కానీ రేపు భార్యాభర్తగా కలిసి జీవించాలంటే ఇద్దరి దగ్గర డబ్బు ఉంటేనే జీవించగలరు, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు ఎవరు హోటల్కి వెళ్తే ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ఖర్చు పెడతారు. కానీ భార్యాభర్త అయిన తర్వాత ఆ పిల్ల చెప్తుంది, నువ్వు తీసుకురా, ఇంట్లో డబ్బులు కావాలి, ఇంట్లో ఇల్లు నడవాలి అని చెప్పి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పరువు హత్యలకి ఎవరు అవకాశం ఇస్తున్నారు? పిల్లలే అవకాశం ఇస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే పిల్లలకి తెలుసు అమ్మా నాన్న ఇష్టాయిష్టాలు ఏంటి, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి పిల్లలకి తెలిసినప్పుడు ఇవి చేస్తే తప్పకుండా ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారు, ఇంట్లో వాళ్ళు హర్షించరు అనే యొక్క విషయాన్ని పరిగణలో తీసుకోకుండా వాళ్ళ పాటికి వాళ్ళు మేము ప్రేమించాం, అది చేసాం, ఇది చేసాం అంటే డెఫినెట్గా పెద్దవాళ్ళుగా రియాక్ట్ అవుతారు. ఎందుకు రియాక్ట్ అవుతారు అంటే వాళ్ళకి అది నచ్చదు. అంటే చాలామంది అడుగుతారు, నువ్వు తీసుకొచ్చే అబ్బాయి నేను ఎన్నుకున్న అబ్బాయి కన్నా గొప్పగా ఉంటాడా, లేదంటే వాడు నన్ను బాగా చూసుకునే గ్యారంటీ ఉందా, ఇట్లాంటి డైలాగులు కొడతారు. బట్ వీళ్ళు అనేది ఏంటి, నీ బ్యాక్గ్రౌండ్ అప్పుడు నువ్వు చూసుకోవాలి చేయాలి అనుకుంటే సేమ్ కులంలోనే మీకు అవైలబుల్ ఉన్నారు కదా అని పెద్దలు వాదిస్తారు. దానికి పిల్లలు చెప్పే మాట ఏంటి, ఎవరి మీద ప్రేమ ఎప్పుడు పుడుతుందో ఎవరికి తెలుసు. సో ప్రేమ అనేది వీడినే ప్రేమించాలి వీళ్ళనే ప్రేమించాలి అనేది చెప్పదు. అంటే కులం చూసి ప్రేమించాలా, డబ్బు చూసి ప్రేమించాలా అని అనిపించదు. మేము కాలేజీ చదువుకునే రోజుల్లోనూ లేకపోతే ఉద్యోగం చేసే చోట మాకు వీళ్ళు ఎవరో నచ్చారు, సో వాళ్ళతో మేము లైఫ్ స్పెండ్ చేద్దాం అనుకున్నాం, మా రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తున్నాం. How it is bad అని పిల్లలు వాదిస్తారు. పిల్లల వాదన సరైంది కాదని ఎందుకంటున్నానంటే వీళ్ళు ఒప్పించి చేసుకోవాలి. వీటికన్నా ఫస్ట్ పాయింట్ నేను ఇందాక మీకు చెప్పింది, పిల్లలు పెరిగిన వాతావరణాన్ని ప్రామాణికంగా తీసుకొని వాళ్ళు చేసే పనిని, అంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ని ఇంట్లో తల్లిదండ్రులు ప్రోత్సహిస్తారా లేదనే వివేకం వాళ్ళకు ఉండాలి. ఆ వివేకం లేకుండా మీ పాటికి మీరు ప్రేమించుకొని అది పెద్దల అంగీకారం లేకుండా మిమ్మల్ని చంపేస్తే ultimately you are the losers. అంటే పరువు హత్యల్లో చంపటానికి కూడా వెనకాడట్లేదు అంటే, నా కన్న పిల్లలైన యొక్క విచక్షణ కోల్పోతున్నారు అంటే పరువుకు అంత ప్రాముఖ్యత ఇస్తున్నారు. పెద్దవాళ్ళు పరువు ప్రతిష్టలకి అంత ప్రాముఖ్యత ఇస్తున్నారు. అంటే ఎక్కడో రేరుగా వింటాం, పెద్దింటి పిల్లాడు చిన్నింటి అమ్మాయిని ప్రేమించడం అలాంటివన్నీ రేరుగా వింటాం, ఏ వందకో ఎన్నిటికో. Or otherwise most of the time ఎవరి లెవెల్లో వాళ్ళు చూసుకుంటారు. అంతేగాని ఏదో సినిమాల మాదిరి జీవితం ఉండదు. సినిమా వేరు, జీవితం వేరు. పరువు హత్యల్ని సమర్థించట్లా, పరువు హత్యలు జరగటానికి పిల్లలే కారణమవుతున్నారని చెప్తున్నాను. అలాగే పరువు హత్యలు చేయాల్సిన అవసరం లేదు. అమ్మాయికి నచ్చింది, అబ్బాయి పేదవాడు అనుకుందాం, ఏమి మన ఇంటికి తీసుకొస్తే మనకు ఆస్తిపాస్తులు ఉంటే అతను గొప్పవాడు కాడా? డెఫినెట్గా గొప్పవాడు అవుతాడు కదా. అలాగే అమ్మాయి పేదింటి అమ్మాయి, ఏమైంది మనకు 10 రూపాయలు ఉంటే మన పిల్లలతో పాటు ఇంకో అమ్మాయి. ఆ యొక్క మానసిక పరిపక్వత వచ్చినప్పుడే ఈ లవ్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళకి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ప్రొటెక్షన్ దొరుకుతుంది. చాలామంది పోలీస్ స్టేషన్కి వచ్చి మేము మేజర్స్, మేము పెళ్లి చేసుకుంటున్నాం, మా ఇంట్లో వాళ్ళు అబ్జెక్షన్ పెడుతున్నారంటారు. ఎస్, పోలీసులు కోర్టు ప్రొటెక్షన్ ఇస్తారు. ఎంతకాలం? టెంపరీగా. పోలీసులు పద్దాక మీతో ఉండలేరు కదా, ఓ వారం ఉంటారు, 10 రోజులు ఉంటారు. ఈ కసి అనేది ఎప్పుడైతే తల్లిదండ్రులకు ఉంటుందో మీరు ఎక్కడ దొరికితే అక్కడ చూసుకుంటారు. దానికి నల్గొండదే హత్య, వెంటాడి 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 చంపారు అబ్బాయిని. అఫ్కోర్స్ తర్వాత చిన్నాన్న చనిపోయాడు, వాళ్ళ నాన్న అమ్మాయి నాన్న చనిపోయాడు, అంతా అయింది. అమ్మాయి చాలా ధర్నాలు చేసింది, చాలా ఇది చేసింది. ఇప్పుడు ఏమైందో తెలియదు, ఏమవుతుంది అల్టిమేట్గా. వెంటాడి వెంటాడి చంపారు, అది బాగానే ఉంది, కానీ డెఫినెట్గా he will be punished. So first of all ఇష్యూ ఉన్నప్పుడు పెద్దవాళ్ళకి అనేది ఎందుకు చెప్పాలి అంటే, నార్మల్గా వాళ్ళకి ఆ బాండేజ్ ఉంటుంది. నేను కని పెంచి పెద్ద చేశాను, నా పిల్లలు నా మాట వినరా, వీళ్ళు నా చేతిలో దూరిపోయారా అంటే, ప్రేమించుకున్నాం అంటే ఈవెన్ సేమ్ క్యాస్ట్ అయినా ఇబ్బంది పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు గమనించారు లేదో. Not only other caste, not only inter caste, same క్యాస్ట్లో కూడా మేము ప్రేమించుకున్నామంటే ఇబ్బంది పెట్టే సందర్భాలు చాలా ఉన్నాయి. వాటి ప్రేక్షకులు గమనించండి. యూత్ లాగా వాళ్ళు ఏం పని చేయాలో చేసి వాళ్ళ పెద్దల దృష్టికి తెచ్చుకొని వాళ్ళని పెద్దల్ని ఒప్పించి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం చేసుకోవాలి తప్పించి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the సినిమాలు వస్తున్నాయి అంటే రెండూ ఉన్నాయి. పేదింటి అమ్మాయిని తీసుకొచ్చి పెద్దింటి అమ్మాయిని పెళ్లి చేసుకోవటం. మా బాగా చిన్నప్పుడు సీతాకోక చిలుక సినిమా అని ఒకటి వచ్చింది, దానిలో అంతే, బ్రాహ్మణ్ అబ్బాయి క్రిస్టియన్ అమ్మాయి పెళ్లి చేసుకుంటారు ప్రేమించి, వాళ్ళని చంపబోతారు. చివరికి వాళ్ళు చెప్తారు మమ్మల్ని చంపొద్దు, మా పాటికి మేము వదిలేయండి, మేము బతుకుతామని. ఇవన్నీ సినిమాలు బాగుంటాయి, గంట సేపు మనం థియేటర్లో చూస్తే పాటలు మాట్లాడుకుంటాం, అన్నీ మాట్లాడుకుంటాం, చప్పట్లు కొట్టొస్తాం. నిజ జీవితంలో ఇవి వర్కౌట్ కావు. అలాగే నేను చాలా కేసులు చూశాను, being a senior lawyer. Inter caste marriages success అయిన సందర్భాల రేటు కూడా చాలా తక్కువ, చాలా తక్కువ. ఎందుకంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వచ్చేటప్పటికి ఇంటర్ క్యాస్ట్ లవ్ మ్యారేజెస్ కొన్ని ఆస్పెక్ట్స్ సెట్ కావు. సో సెట్ కానప్పుడు again there is a conflict. ఎప్పుడైతే కాన్ఫ్లిక్ట్ వచ్చిందో, ఆల్రెడీ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్, పెద్దలకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు, అమ్మాయిని వాళ్ళు అమ్మాయిని ప్రొవోక్ చేస్తారు, అబ్బాయి తోటి అబ్బాయిని ప్రొవోక్ చేస్తారు. నీకు అప్పుడే చెప్పాను రా, నువ్వు వినలేదు, నువ్వు వేరే క్యాస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, పర్లేదు అయితే అయిపోయింది, నువ్వు వదిలేసి వచ్చాయి అని అటు చెప్పడం ఇటు చెప్పడం జరుగుతుంది. సో 100కి కూడా చాలా not even 10% success rates love marriages cum inter caste marriages. జనాలందరూ చెప్పేది ఒకటే, ఎవరు ఎవరిని పెళ్లి చేసుకోకూడదని కాదు. ఈ రోజుకి భారతదేశం 2024 సంవత్సరంలో ఉన్న కులగజ్జి ఉన్నది, ఆ డిఫరెన్సెస్ ఆఫ్ క్యాస్ట్ ఫీలింగ్ ఉన్నది. పైకి ఎవరు ఎంత లెక్చర్స్ ఇచ్చినా వాళ్ళ వరకు వచ్చేటప్పుడు they are not above the caste. కాబట్టి యూత్ కూడా అమ్మా నాన్న ఈ పని చేసి హర్షించరు అనే భావనలో ఉంటేనే వాళ్ళ జీవితాలు బాగుంటాయి. ఎట్ the same time ఈ పెద్దవాళ్ళు కూడా ఈ లేటెస్ట్ జనరేషన్, ఈ టెక్నాలజీ ఉన్న ఈ 2024లో కూడా పరువు హత్యల జోలికి పోవాలి, వాళ్ళని చంపాలి, వాళ్ళని చంపేస్తేనే మనకేదో పరువు ప్రతిష్టలు నిలబడతాయనే యొక్క ధోరణిలో కాకుండా, వాళ్ళని చంపేశారు అనుకుందాం, వాళ్ళు చచ్చిపోయారు, కానీ చంపించిన వాళ్ళు కానీ చంపబడిన వాళ్ళు కానీ నేరం చేసిన వాళ్ళు కానీ they will be penalised. 120B conspiracy కింద వస్తారు, 302 మర్డర్ కేసు కింద వస్తారు. Again they have to face the legal consequences. అల్టిమేట్గా వాళ్ళు సాధించింది ఏంటి?
అలాగే అబ్బాయి తాలూకు వాళ్ళు ఈ మర్డర్ వీళ్ళు చేశారని ప్రూవ్ చేయగలిగితే ఇటు పిల్లల్ని పోగొట్టుకొని ఈ పెద్దలు జైల్లో గడపాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు పరువు హత్యలు అనేది మనం తగ్గించడానికి ప్రయత్నం చేద్దాం. నాగరిక ప్రపంచంలో మన అనాగరికులం కాదు, మనందరం నాగరిక ప్రపంచంలో సోఫిస్టికేటెడ్గా ఉన్నప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి మేము ప్రేమించుకుంటున్నాం, మేము పెళ్లి చేసుకుంటామంటే హర్షించాల్సిన తల్లిదండ్రులు వాళ్ళ మీద ద్వేషాన్ని పెంచుకొని చివరికి వీళ్ళు పెళ్లి చేసుకుంటే నా పరువు ఎక్కడ పోతుందో అనే స్థాయికి దిగజారి వాళ్ళనే ఎలిమినేట్ చేస్తున్నారు అంటే ఈ పైశాచికత్వం, ఈ పరువు ప్రతిష్టలనే యొక్క పైశాచికత్వం నరనరాల్లో జీర్ణించుకుపోయిందని చెప్పని ప్రేక్షకులు గమనించాలి. అలాగే పిల్లలు కూడా మరొక్కసారి చెప్తున్నాను, you please confine to your education and your employment. అంటే వేరే క్యాస్ట్ వాళ్ళని ప్రేమించాలి, ప్రేమించకూడదు, it is not my suggestion to you, I'm not against. మీరు వేరే క్యాస్ట్ వాళ్ళని ప్రేమించారు, ప్రేమిస్తారు అనేది మీ ఇష్టము, మీ పరిస్థితులు. కానీ అది ఎంతవరకు పెద్దలు హర్షిస్తారు, దానివల్ల మీ ఉనికికి ఏ రకమైన ప్రమాదం ఉంది అనేది మాత్రం మీరు గమనించుకోండి. మీ ఉనికికి ప్రమాదం ఉంది అని కనుక మీరు అనుకుంటే మీరు దాని జోలికి వెళ్ళకండి. ఎందుకంటే you don't have any right. అమ్మాయి తెలుసో తెలియక ఆ అమ్మాయి మీకు ప్రపోజ్ చేసినా, మీరు అమ్మాయికి ప్రపోజ్ చేసినా కాన్సిక్వెన్సెస్ మీకు తెలిసినప్పుడు ఇనిషియల్గానే ఆపేయండి. ఏమవుతుంది, మనం కొంచెం ఇంకా ముందుకెళ్తే ఏం కాదు, పెద్దలు ఒప్పుకుంటారు అనే ఒక మొండి ధోరణికి వెళ్లకుండా please confine yourself. Propose చేసేటప్పుడే, అంటే దీనికి అందుకే చెప్తారు లవ్ ఎప్పుడు ఎవరి మీద పుడుతుందో తెలియదు, ఇవన్నీ మాటలు సోది మాట్లాడడానికి బాగుంటాయి. రిజల్ట్కి వచ్చేటప్పటికి ఈ రకమైన కంక్లూజన్ వస్తే ఎవరు మిమ్మల్ని కాపాడతారు? ఎంకరేజ్ చేసిన ఫ్రెండ్లు మీకు కాపాడతారా? సపోర్ట్ చేసిన కాలేజ్ మేట్స్ మాట్లాడతారా? లేకపోతే మీకు ఎందుకు మేము ఉన్నాను బంధువులు కాపాడతారా? ఎవ్వరు కాపాడరు. లిటరల్లీ ఇష్యూ అది. తరిమి తరిమి చంపిన నల్గొండ అబ్బాయి కేసు. ఎందుకు అబ్బాయి ఎస్సీ అని, వాళ్ళు వైశ్యాస్ ఏదో ఫార్వర్డ్ కమ్యూనిటీ అని. సో ఇప్పటికీ కుల వ్యవస్థ ప్రామాణికం ప్రధాన పాత్ర వహిస్తున్నప్పుడు పిల్లలు ఏదో క్యాస్ట్ ఫీలింగ్ లేదు, ఏమీ లేదు, ఏం కాదు, ఓకే, పెద్దలు మీ మీద నెగటివ్ ఆలోచన లేనంత వరకు it's okay. But ఎప్పుడైతే they are very particular about your caste, అప్పుడు మీ ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది మాత్రం గమనించుకొని కలిసి జీవించి హ్యాపీగా ఉండటం కాదు, వాళ్ళ చేతుల్లో మన జీవితమే అంతమైపోతుంది. కాబట్టి ఇది ఇద్దరికీ, అంటే తల్లిదండ్రులకి పిల్లలకి నా అపీల్. పరువు వేరే కులాల్ని అబ్బాయిల్ని పిల్లల్ని ప్రేమించారని తల్లిదండ్రులు తొందరగా రియాక్ట్ అయ్యి పరువు హత్యల జోలికి పోకండి. అలాగే పిల్లలు కూడా తల్లిదండ్రుల మనసు ఎరిగి వాళ్ళ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, జరిగే కాన్సిక్వెన్సెస్ని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళండి తప్పితే సినిమాలాగా లైఫ్ ఉండదు, బాగా గుర్తుపెట్టుకోండి.
సినిమాలో వేరు, లైఫ్ వేరు. సినిమాలో హీరో ఒక పాటలో అన్నీ నేర్చేసుకుంటాడు. అడవి దొంగ సినిమాలో ఒక పాటలో శారద వాడికి అన్నీ నేర్పించేస్తుంది. మనకి ఒకరోజు చెప్తేనే ఒక పాట రాదు. సో దాన్ని చూసి మనం ఒక ఫ్యాన్సీ ప్రపంచంలోకి వెళ్ళొద్దు. రియాలిటీలో బతకాలి అంటే మనం కూడా సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని మార్గదర్శకాలు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా పాటించాలి. లేకపోతే we have to face consequences. So my appeal to all the viewers, పిల్లలు వేరే వాళ్ళని చేశారని చెప్పి పగ పెంచుకొని పసిపిల్లల వాళ్ళ జీవితాలని పాడు చేయకండి, అంతం చేయకండి. నమస్కారం.